హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృషిని. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఆడపిల్లలకి ఈ రోజుల్లో రక్షణ లేకుండా పోయింది అనమాట. ఈ రోజుల్లో ఆడపిల్లలు హ్యాండ్ బ్యాగులు తగిలించుకొని లిప్స్టిక్లు, తర్వాత వచ్చేసి మేకప్ సామాన్లని, డబ్బులని అవి ఇవి పెట్టుకుంటారు. హ్యాండ్ బ్యాగ్ వాడాల్సింది దానికోసం కాదు, మన హ్యాండ్ బ్యాగ్లో కత్తి పెట్టుకొని తిరగండి. నా కొడుకుని మన జోలికి వచ్చిన ప్రతి నా కొడుకుని వేసి పడేయండి, అక్కడే రోడ్డు మీద అడ్డంగా నరికి పడేయండి. నా కొడుకుని దొరికిన పార్ట్స్ అన్ని కోసి పడేయండి. ఆ తర్వాత చట్టానికి లొంగిపోయినా పర్వాలేదు మనము. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఈరోజు వచ్చిన సుధా విషయానికి వెళ్తే, నిన్న చెప్పాను కదా ప్రాబ్లంలో పడుతుంది, దేశాన్ని వదిలి దేశానికి వెళ్ళిపోయిన తర్వాత సుధా ప్రాబ్లంలో పడుతుందని చెప్పేసి. ఆ సుధా విషయంలో ఏం జరుగుతుందంటే, బాబుని ఎత్తుకుని ఒక ఆంటీని నమ్మి వేరే దేశానికి వెళ్ళడం జరుగుతుందనమాట. ఓకే, ఆ ఆంటీ నేను రూమ్ చూపించి పెడతాను, పని చూపిస్తాను అని చెప్పేసి తనని తీసుకుని వెళ్ళడం జరుగుతుందన్నమాట. అలా 2 డేస్ 3 డేస్ వాళ్ళ ఇంట్లో ఉండి తన జీవితాన్ని సాగించడం, బాబుని చూసుకోవడం అని చూసుకోవడం, తనకి నమ్మకం కుదిరిచిందనమాట. ఆంటీ అంటే సుధా అనే వ్యక్తికి తన నమ్మకం కుదిరిచిందనమాట. ఆంటీ అనే వ్యక్తి నమ్మకం కుదిరిచిన తర్వాత ఏంటంటే, ఆ ఆంటీ ప్లాన్ ఏంటంటే తన చేతిలో ఉన్న బాబుని అమ్మేసుకోవాలి అన్న ప్లాన్ తన దగ్గర అనమాట. అయితే ఇంత దారుణమైన ఘటన జరుగుతుందని తను ఊహించలేకపోయింది. అంటే కన్న తల్లి కూడా ఊహించలేని అంత దారుణం జరిగిపోతుందని తను కూడా ఊహించలేనంత నమ్మకం ఒక మనిషి మీద కుదిరించుకుంది అనమాట సుధా విషయంలో. సుధా వచ్చేసి ఇంకా తను నమ్మలేకపోవడము, 4 డేస్ 5 డేస్ తన ఇంట్లోనే ఉండడము, తను అంత కేరింగ్గా చూసుకోవడము ఒక తల్లిలాగా అనిపించింది అనమాట తనకి. ఇదే అంటారు కదా, నమ్మించి మోసం చేస్తారు, జాగ్రత్తగా ఉండండి అని. అదే నమ్మకం తను ఎన్నుపోటుకోవడం జరిగిందనమాట. తను గాఢ నిద్రలో జారుకోవడం, తను కాసేపు పడుకోవడం, తర్వాత బాబుని బయటికి తీసుకెళ్ళిపోవడము, నా బాబు ఎక్కడ పోయాడని ఏడిస్తే మళ్ళీ తీసుకురావడము, ఇలా ఆడిపిస్తున్నాను బాబుని, నా దగ్గరే ఉన్నాడు, కంగారు అయిపోకు, ఇలాంటివన్నీ చెప్తూ వచ్చేదనమాట. తర్వాత సుధా ఒక రోజు ఏం చేసిందంటే, నేను నాకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, నేను వేరే ఉండాలి, నాకు ఒక రూమ్ చూపించి పెట్టండి అని చెప్పేసి ఆంటీని కోరడం జరుగుతుందనమాట. ఆంటీని కోరడం జరుగుతుంది. ఆంటీ ఒక అంటే ఒక వ్యక్తులు అంటే పెద్ద పెద్ద వాళ్ళు పరిచయం అయి ఉంటారు కదా, ఆ వ్యక్తులని పరిచయం చేసుకొని పలానా వాళ్ళు నా దగ్గర ఉన్నారు, వాళ్ళని మరి మీకు ఇచ్చేయాలి అని అనుకుంటున్నా అని చెప్పేసి మాట్లాడడం సుధా వింటుంది అనమాట. కిటికీ దగ్గర నుంచి అప్పుడు తనకి తెలుస్తుంది అన్నమాట, నాకు ఏదో ఘటన జరగబోతుంది, నా బేబీని ఎవరో తీసుకుపోబోతున్నారు అని తెలిసిన ఆ రాత్రి తను బాబుని తీసుకొని బయలుదేరడం జరుగుతుంది అనమాట. అంటే ఆంటీ ఇంట్లో నుంచి కూడా తను బాబుని తీసుకొని పారిపోవడం జరుగుతుంది. అందుకే చెప్తున్నాను ఫ్రెండ్స్, ప్రతి ఆడపిల్లని జాగ్రత్త చేయండి. నేను పెట్టే ప్రతి వీడియోలో కూడా ఒక మెసేజ్ ఉంటుంది. నా కథని జాగ్రత్తగా వినండి. ఒకవేళ అర్థం కాకపోతే మీరు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి నేను ఆన్సర్ కంపల్సరీ పెడతాను, ప్రతి ఒక్కరికి ఆన్సర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఇప్పుడు బాబుని తీసుకొని బయలుదేరిన సుధ జీవితంలో ఏం జరగబోతుంది, ఎక్కడికి వెళ్ళిపోయింది, ఇప్పుడు వాకిలి దాటి ఆంటీ దగ్గర నుంచి కూడా బయటకు వచ్చేసింది, తనకి ఏం జరగబోతుంది, తన బాబుకి ఏం జరగబోతుంది, ఆంటీ ఏ విధంగా తనని అటాక్ చేస్తుంది అనేది రేపటి విషయంలో చెప్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి Rajlucky Reels. తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. వీడియో అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నా మాటల్లో ఏమైనా కించపరిచే మాటలు ఏమైనా ఉంటే నా ఎలా మాట్లాడాలో మీరు నేర్పించడానికి కూడా మీకు హక్కు ఉంది. నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఈ వీడియోస్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్?